Audio Jungle.
జై Telangana Velugu Tv వార్తలు చదువుతున్నది సుమలత.
జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎల్బీ నగర్లో నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద హ్యూమన్ రైట్స్ మహిళా ప్రెసిడెంట్ కోటగిరి ఉషారాణి నాయుడు ఆధ్వర్యంలో దివ్యాంగులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు నిరసనలు తెలిపిన అనంతరం కోటగిరి ఉషారాణి నాయుడు మాట్లాడుతూ ఐఏఎస్ స్మితా సబర్వాల్ దివ్యాంగులను అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు వెంటనే క్షమాపణలు చెప్పాలి, లేదా సస్పెండ్ చేయాలి, లేకపోతే రాష్ట్రం మొత్తం నిరసన పోరాటాలు చేస్తాం. అవసరమైతే ఇండియా మొత్తం కలుపుకొని దివ్యాంగులకు క్షమాపణలు చెప్పే వరకు మా పోరాటం చేస్తాం. ఐఏఎస్ మేడం తెలిసి మాట్లాడిందా, తెలియక మాట్లాడిందా మాకు అర్థం కావడం లేదు. ఎన్నో పోరాటాలు చేస్తే తెలంగాణ ఎట్లా వచ్చిందో, దివ్యాంగుల హక్కుల కోసం పోరాడితే వారికి హక్కులు వచ్చాయి. వికలాంగులకు పెన్షన్ ఇస్తే సరిపోదు, దివ్యాంగులలో బాగా చదువుకున్న వారు ఉన్నారు, వారు ఐఏఎస్ అధికారులు కావాలి, తగిన ఉద్యోగాలు ఇవ్వాలి, సంఘంలో సమాజంలో వారికి గౌరవం ఇవ్వాలి, తక్కువ చేసి మాట్లాడకూడదు అని కోటగిరి ఉషారాణి నాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వికలాంగులు, కుల సంఘ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పీఎస్ టీఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి జీడి నరసింహమాదిగ, ఎల్బీ నగర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎస్సీసెల్ చైర్మన్ జోగురాములు, నవభారత పార్టీ అధ్యక్షుడు కొండల్ గౌడ్, కందుకూరి లక్ష్మయ్య, డేవిడ్, విజయ్, మోహన్ తదితర సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాట్లాడారు. రిపోర్టర్ మిడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
నమస్కారం అండి, నా పేరు మాధవి. నేను ఒక దివ్యాంగురాలను. నేను నేను చదువుకున్న అమ్మాయిని. నేను నేను గత రెండు రోజుల నుంచి ఈ మీడియాలో వింటున్న చాలా బాధాకరంగా ఉంది. నాకు ఒక్కదానికే కాదు, మా తోటి దివ్యాంగులు కూడా చాలా బాధపడుతున్నారు. మేము అన్నిట్లా ఉన్నాము, ఒక వైకల్యంగానే కాకుండా మేము మెంటలీ కూడా చాలా మేము స్ట్రాంగ్గా ఉన్నాము. మేము ఇళ్ళలో కూడా మంచిగా జాబులు, ఇంట్లో కూడా బయట జాబులు చేసుకుంటూ, బయట సోషల్ వర్కులు చేసుకుంటూ, ఇట్లా మాకు ఇలాంటి సకలాంగురాలు మేడం ఉషా ఉషారాణి గారు నార్మల్, ఆమె ఆమె ఒక మహిళ అయ్యుండి కూడా ఇలాంటి వాళ్ళు మాకు ముందుకు తెస్తే మేము ఎంతో కొంత బయటికి వచ్చి మేము మా మావి మేము బయట పెట్టుకొని మేము బతుకుతున్నాము. ఆ క్రమంలో ఇలా ఒక ఐఏఎస్ అధికారి ఇలా అనడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్కరూ మాకు మాకు సహాయం చేస్తున్నారు, కానీ ఒక అధికారిగా ఉండి కూడా ఆమె ఇలా అనడం చాలా బాధాకరంగా ఉంది మాకు బాగా. ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఈ రోజు ఒక వికలాంగు ఒక వైకల్యాన్ని ఆమె విమర్శించింది, రేపు కులాన్ని కూడా అంటది, రేపు మాదిగా అంటది, మాల అంటది, మైనారిటీ అంటది. ఇవన్నీ కూడా చూస్తే కూడా ఇట్లా ఉండి కూడా ఇలా అనడం కూడా మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మేము కోరుకున్నది ఏంటంటే ఇప్పుడు ఇలా అయింది, మరి రేపు ముందు ముందు కూడా వేరే వాళ్ళు కూడా అన్న అనే అవకాశాలు కూడా ఉండవచ్చు. మాకు అలాంటి ముందు ముందు రావద్దు అని నేను కోరుకుంటున్నాను. తక్షణమే ఆమెని క్షమాపణ చెప్పమను, లేదా మేము చాలా పెద్ద ఎత్తుకు పోతాం, చాలా పెద్ద ఎత్తుకు పోతాము, రోడ్ల మీద కూడా పడుకుంటాము మేము. ఆమెని తక్షణమే తక్షణమే ఆమె సస్పెండ్ చేయాలని కోరుతున్నాం మా దివ్యాంగుల తరఫున.
వాళ్ళు చదువుకున్నామనే అట్లా అంటే దివ్యాంగులని మమ్మల్ని ఎవరు చూస్తారు? మాకు అవయవం పని చేయకుండా కూడా బ్రెయిన్ అనేది మాకు పదింతలుగా పనిచేస్తుంది. మీరు అట్లా అంటే చదువులేని వాళ్ళు మమ్మల్ని ఎట్లా అనాలా? మేము.
స్మితా సబర్వాల్ అనే ఐఏఎస్ ఆఫీసర్ మేడం గారు చేసినటువంటి ట్విట్టర్లో వ్యాఖ్యలు పెడుతున్నారు. వారికి తెలిసి పెడుతున్నారా, అనుభవం లేక పెడుతున్నారా, లేకపోతే మతి స్థిమితంతో పెడుతున్నారా అనేది ఒకసారి ఆవిడ చిత్తశుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఉద్యమాల తర్వాత, ఎన్నో పోరాటాల తర్వాత మన తెలంగాణ ఎట్లా వచ్చిందో వీళ్ళకు కూడా హక్కులు వచ్చినాయి. ఎందుకంటే వీళ్ళల్లో కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వికలాంగులు, దివ్యాంగుల్లో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక పింఛన్లు ఇస్తేనే సరిపోదు, వాళ్ళకి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, వాళ్ళకి తగిన ఉద్యోగాలు కావాలి, వాళ్ళు జాబుల్లో ఉండాలి. వాళ్ళు మానసిక వికలాంగులకి మేము ఏమని అడగట్లేదు కదా, మానసిక వికలాంగులకి పింఛన్లు ఇస్తున్నారు, ధన్యవాదాలు. చదువుకున్న వాళ్ళు ఏదన్నా చిన్న లోపాలు ఉండొచ్చండి, దానికోసం మీరు మీకు శక్తి ఉందా, ఓపిక ఉందా అంటే ఏమైనా ఫైట్లు చేస్తున్నారా, మైండ్తో ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ఐఏఎస్ ఆఫీసర్లు మా పిల్లలకి ఇవ్వండి, చదువుకున్న పిల్లలకి ఇవ్వండి, వికలాంగులకి ఇవ్వండి, ఎలా పనిచేస్తారో మీరు చూడండి. దాని తర్వాత స్పందన ఎలా వస్తుందో చూడండి. మీరు వ్యాఖ్యలు చేయకండి అమ్మా. మీరు ఒక తల్లి, ఒక పిల్ల గురించి ఆలోచించే ఒక జ్ఞానం మీకు ఉండాలి. మీరు చదువుకున్నవారు, మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు. వెంటనే మీరు వెనక్కి తీసుకుని క్షమార్పణ చెప్పండి. రెండు వేల పదహారు చట్టం ఉంది వీళ్ళకి, దాంట్లో నైంటీ టూ యాక్షన్ తీసుకోవాలి. మన ఎవరైతే ఉన్నారో సీఎం గారికి కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము, వెంటనే ఆవిడకి తగిన పరిష్కారం చేయాలి. ఆవిడ్ని విధులు విధుల నుంచి తొలగించాలి. లేని వెంటనే మా రాష్ట్రం మొత్తం కూడా కదులుతుంది. అవసరమైతే ఇండియా మొత్తం కూడా ఇంకోసారి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకుండా సరైన సమాధానం చెప్తారు. ఎందుకంటే ఇట్లాంటివి చేయకండి. ఎన్నో ఉద్యమాల తర్వాత, ఎన్నో త్యాగాల తర్వాత వాళ్ళు బయటకు వెలుగులోకి వచ్చారు. దానికి ఇక్కడ ఉన్న అన్నలు అందరూ త్యాగమూర్తులు ఉన్నారు, ఎన్నో ఉద్యమకారులు ఉన్నారు, ఎంతమందో త్యాగాల తర్వాత వచ్చినటువంటిది. మళ్ళీ మీరు నీళ్లు కాల్చకండి, వాళ్ళ జీవితాల్లో కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని మేము ఇప్పుడు పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే రాజకీయంగా ఫైవ్ పర్సెంట్ కావాలి. వాళ్ళ గోడు చెప్పుకోవాలంటే సీఎం గారి దగ్గర కానీ, ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, ఎంపీటీసీ గారి దగ్గర నుంచి, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి సీఎం గారి వరకు వాళ్ళ గోడు చెప్పుకోవడానికి మేము వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. మీరు దీన్ని కనుక నీళ్లు కార్చే ప్రయత్నం చేస్తే దీనికి తగిన శిక్ష మీరు అనుభవించాలి. మీరు విధి విధానాల్లో నుంచి తొలగించకపోతే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే సంఘాలే స్పందిస్తాయి, సంఘాలే మేల్కొల్పుతాయి, గుర్తుపెట్టుకోండి. మరొకళ్ళు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినట్టయితే అనవసరంగా మీ దిష్టి బొమ్మలు తగలబెట్టి ఉద్యమాలు చేపడతామని చెప్పి జై భీమ్, జై తెలంగాణ, జై వికలాంగ్.
జై వికలాంగ్.
లో ఏదైతే కలెక్టర్ గారు కించపరిచే విధంగా మాట్లాడి వికలాంగుల కోట ఎందుకు అంటే వికలాంగులు వాళ్ళు ఇంట్లో లేరు కనుక ఆమెకు ఆ బాధలు తెలియదు. మేము వికలాంగుల కోసం ఆరు నిమిషాలు కష్టపడి వాళ్ళ కోసము పింఛన్ల కోసము అలజారిన కులాలు ఎస్సీ ఎస్టీలంతా ఏకమై మరి అన్ని కులాలలో ఉన్నారు వికలాంగులు. కానీ ఒక వికలాంగులనే నువ్వు ఆ పేరు పెట్టి మరీ అనడము చాలా బాధాకరం. ఎందుకంటే నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి వీళ్ళ బాధలు తెలియగనుక ఆ రకంగా మాట్లాడము మరి ఎంతవరకు సమాజము ఇలా ప్రభుత్వము వికలాంగుల గురించి దివ్యాంగుల గురించి చాలా బాధాకరంగా మరి ఏదైతే లోన్స్ కానీ ఏదైతే వాళ్ళ సబ్జెక్ట్ కానీ ఇంకోటి ఏంటంటే వాళ్లకు ప్రత్యేకంగా ఒక కోట కావాలని కొట్లాడుతూ ఉన్నాం. వికలాంగుల కోట వాళ్ళకి ఎందుకు, వాళ్లకు రిజర్వేషన్ ఎందుకు అనే పద్ధతిలో మాట్లాడింది కనుక ఆమెను వెంటనే సస్పెండ్ చేసి మరి ఏదైతే ఆమె ఉన్న అతి అహంకారంతో మాట్లాడిన మాటలు వెనుకకు తీసుకొని వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. మరి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎంఆర్పిఎస్కి వెళ్ళి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వికలాంగుల హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడి వాళ్లకు న్యాయం జరిగేంత వరకు మేము తోడుగా ఉంటామని తెలియజేస్తూ ఎల్బీ నగర్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ఇంత చిన్నగా జరుగుతుంది. రేపు రాబోయే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మేమంతా ఐకమత్యంతో పనిచేస్తామని చెప్తూ జై భీమ్, జై భీమ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి, జై భీమ్.
వికలాంగులకు రిజర్వేషన్ ఎందుకు కల్పించాలని చిన్న చూపుగా చూసినందుకు ఆమె నెమ్మడే పదవి నుండి సస్పెండ్ చేయాలి. ఎమ్మడే ఒకవేళ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈమెను ఖండించకపోతే, సస్పెండ్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులతో పాటు వికలాంగులను బేసింగ్ తీసుకొని అందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆ మేడంను ఖచ్చితంగా ఆమె పదవి నుంచి సస్పెండ్ చేసి ఆమె నెమ్మడే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సస్పెండ్ చేయాలి స్మిత సబర్వాల్ను,
సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి స్మిత సబర్వాల్ను.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించి గత ఇరవై సంవత్సరాలుగా వికలాంగుల హక్కుల కోసం విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థికంగా ఎదగాలని వికలాంగుల పక్షాన గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేస్తూ పింఛన్లు పెంచుతూ వారికి కావలసిన రాజ్యాంగ హక్కుల కోసం ఆమర నిరాహారణ దీక్షలు చేస్తుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి బాబు జగజీవన్ రామ్ విగ్రహం దాకా ట్యాంక్ బండ్ కాడ చేస్తుంటే పోలీసులు వేలాది మంది చుట్టుముట్టి అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన ఆ రోజు పెట్రోల్ పోసుకొని కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీల, మంత్రుల మీద పెట్రోలు కిరోసిన్ చల్లి మేము పోరాటాలు చేస్తే ఇలా వికలాంగుల హక్కుల సమాచార మేము పోరాటాలు చేసి వాళ్ళకి హక్కులు సాధించి పెడుతున్న క్రమంలో ఈరోజు ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మిత సబర్వాల్ అహంకార దురహంకారంతో చదువుకున్న మూర్ఖురాలిగా విద్యావంతులైనటువంటి వికలాంగులను, దివ్యాంగులను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆలోచన విధానంలో సకలాంగులకు ఉన్నటువంటి సమానమైన హక్కులు వికలాంగులకు కూడా చెందే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి వాళ్లకు హక్కులు కల్పిస్తే ఆ హక్కులు ఎందుకు మీకు, మీకు రిజర్వేషన్లు అవసరమా, మీకు చదువులు అవసరమా అని చెప్పి వారిని అవమానపరుస్తూ, కించపరుస్తూ, అవహేళనగా చేస్తూ మాట్లాడినటువంటి ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ను మేము ఖబర్దార్, అమ్మా తల్లి, నీకు నిజంగా నీతి నిజాయితీ చదువుకున్న వ్యక్తివేనైతే తక్షణమే వికలాంగులకు మరి వెంటనే క్షమార్పణ చెప్పాలి. లేని వెడల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు అన్ని వర్గాల సామాజికటువంటి వర్గాల వారితోని కలిసి మరి రాస్తా రోకోలు, ధర్నాలు చేసి నీ యొక్క ఉద్యోగం సస్పెండ్ చేసేంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఒత్తిడి చేస్తామని కోరుకుంటూ తక్షణమే తక్షణమే ఐఏఎస్ అధికారిగా నువ్వు ఉన్నా నీకు నువ్వుగా మనసు ఆత్మవిమర్శనం చేసుకొని నువ్వన్న రాజీనామా చేయాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల పక్షాన మాట్లాడేసి ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఎల్బీ నగరు ఎంఆర్పిఎస్ అన్ని వర్గాల అన్ని సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో సోషల్ మీడియా చూసినట్లయితే ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వికలాంగులకు సంబంధించినటువంటి రిజర్వేషన్కి సంబంధించినటువంటి విషయాల మీద ఆమె అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి అధికారులు వచ్చి కూర్చొని ఇలాంటి గరీబు స్థానంలో ఉన్నటువంటి వికలాంగులు ఇలాంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్లు అవసరమైనటువంటి అలాంటి మాటలు మాట్లాడటము రాజ్యాంగబద్ధంగా చాలా విరుద్ధం. రాజ్యాంగం చదివినటువంటి ఒక ఐఏఎస్ క్యాడర్ కలిగినటువంటి అధికారి అలా మాట్లాడడము ఈ సమాజానికి చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. దీని మీద రాష్ట్రంలో మొత్తం కూడా భగ్గుమంటూ ఇలా వికలాంగుల పక్షాన ఇలా నవభారత్ నిర్మాణ పార్టీ మేము కూడా సంఘీభావం తెలుపుతూ ఇలాంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇలా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎవరైతే భవిష్యత్తులో కూడా ఎవరైనా కించపరిచే విధంగా అధికార హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళను ఉపేక్షించేది లేదని చెప్తూ ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని మేమందరం ఈ పార్టీ తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
అధికారి స్మితా సబర్వాల్ గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన వికలాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ని వెంటనే విధుల నుంచి తొలగించాలని, మరి అదేవిధంగా ఆమెకు వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ బంధువులో కానీ ఎవరు వికలాంగులు లేకుండొచ్చు. ఆ వికలాంగులు ఉంటే వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఉంటే ఆమెకు ఆ పెయిన్ తెలుస్తుంది. ఒక ఐఏఎస్ అధికారిని ఆమె చేయాల్సింది ఏంటంటే వికలాంగులని దివ్యాంగులని ప్రోత్సహించాల్సింది పోయి ఆమె బాధ పెట్టి అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆమెను వెంటనే విధుల నుంచి తొలగించి మరి వికలాంగులకు రాజకీయంగా కూడా చట్ట చట్టసభల్లోకి తీసుకెళ్లాలని గవర్నమెంట్ ఎన్నో రకాలుగా చాలా ఎత్తున పెద్ద ఎత్తున మేము కులపరంగా కానీ మరి రాజకీయ పరంగా కానీ మేము చాలా ఎత్తున పెద్ద ఎత్తున చేస్తున్నాము. మరి మా జాతి, మా మాదిగ జాతి కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ఎప్పుడు వికలాంగుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి చట్టసభలో రాజ్యసభలో ఎక్కడైనా వాళ్ళకు స్థానం సముచిత న్యాయం కల్పించాలి, వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి. ప్రతి దగ్గర వాళ్ళకు వికలాంగులు అంటే మరి వాళ్ళకు చదువు అడ్డు కాదు, మరి వాళ్ళని ఇంకా మనము ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా ముందుకు తీసుకుపోవాలి కానీ డిస్కరేజ్ చేయొద్దు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఎవరినైనా సరే ఎంతటి వారినైనా సరే విధుల నుంచి తొలగించి వాళ్ళ గుణపాఠం చెప్పాలి. మరి మేము ఎక్కడ కూడా స్మితా సబర్వాల్ని మేము వికలాంగులని ఐక్యత చేసుకొని ఆమెను ఎక్కడ కూడా రాష్ట్రంలో తిరగకుండా వాళ్ళని ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.